కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామికి మనం ఆరాధన చేస్తూ ఈ విధముగా ఈ పరిహారాలను పాటిస్తే మన జీవితంలో ఎటువంటి కష్టమైనా సరే తొలగిపోయి మన సంపాదన అపాంతం పెరిగిపోతుంది. మరి అవేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు వెంకటేశ్వర స్వామికి mudupu కడతాము. mudupu కట్టే ముందు కొన్ని జాగ్రత్తలు, కొన్ని నియమాలు పాటిస్తూ స్వామికి mudupu కడితే మనకి మంచి జరుగుతుంది. అది ఎంత కష్టమైన సమస్య అయినా సరే తొందరగా బయటపడటానికి పరిహారం దొరుకుతుంది. ఒక తెలుపు రంగు వస్త్రం తీసుకొని దాన్ని పసుపు కలిపినటువంటి నీళ్లలో ముంచి మళ్ళీ బాగా ఆరబెట్టి అది పూర్తిగా ఆరిన తర్వాత ఆ వస్త్రం పసుపు రంగు వస్త్రం అయిపోతుంది. ఆ వస్త్రానికి నాలుగు వైపులా కుంకుమతో బొట్లు పెట్టాలి. తర్వాత పదకొండు రూపాయలు లేదా ఇరవై ఒక్క రూపాయల బిళ్ళలు లేదా యాభై నాలుగు రూపాయల బిళ్ళలు లేకుంటే నూట ఎనిమిది రూపాయల బిళ్ళలైనా మన ఆర్థిక స్థితిని బట్టి ఆ వస్త్రంలో ఉంచి మూటను కట్టాలి. ఈ మూట కట్టేటప్పుడు ఆ మూటకి మూడు ముళ్ళు వేయాలి. అయితే ఈ మూడు ముళ్ళు వేసే సమయంలో ఒక్కొక్క ముడిని వేస్తూ మీకు ఉన్నటువంటి సమస్యలు స్వామివారికి చెప్పుకుంటూ ఆ ముళ్లను వేయాలి. ఆ ముడి వేసే ముందు ఇంట్లో గణపతి ఫోటో ముందు కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి. తర్వాత గణపతికి నమస్కారం చేసుకొని ఓం గం గణపతియే నమః అంటూ ఇరవై ఒక్కసార్లు చెప్పుకొని వెంకటేశ్వర స్వామికి mudupu కడుతున్నామని గణపతికి చెప్పుకోవాలి. మనకు ఎంతటి కష్టమైనా దాని నుండి బయటపడే అవకాశం తొందరగా లభిస్తుంది. అంతేకాకుండా మూడు ముళ్ళు వేసేటప్పుడు కోరిక చెప్పుకున్న తర్వాత ఆ ముడుపును మీ పూజా మందిరంలో ఉంచి వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదవాలి. నూట ఎనిమిది గోవిందనామాలు చదవాలి. ఆ తర్వాత పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం. ఇలా mudupu కట్టిన తర్వాత కోరిక నెరవేరిన వెంటనే ఆ mudupu తీసుకొని tirumala కి వెళ్లి వెంకటేశ్వర స్వామి హుండీలో ఆ ముడుపును వేసేటప్పుడు ఆ ముడుపులో ఉన్నటువంటి ధనంతో పాటు వడ్డీ కూడా ఎంతో కొంత కలిపివేయాలి. ఇలా ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు పాటిస్తూ వెంకటేశ్వర స్వామికి mudupu కట్టినట్లు అయితే స్వామి యొక్క అనుగ్రహం వల్ల ఎంత కష్టమైనా సరే దాని నుండి చాలా సులభంగా బయటపడొచ్చు. దీంతో పాటుగా శనివారం వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర పిండి దీపం పెడితే సమస్యలన్నీ ఇట్టే తొలగిపోతాయి.